హాయ్ అండి, చాలా రకాల వార్తలు వస్తున్నాయి. డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు, కామనర్స్ వస్తున్నారు, రాయల్ కార్డ్స్ అంట, వైల్డ్ కార్డ్స్ అంట. ఇంతకీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఏదైనా సీక్రెట్ రూమ్ కూడా ప్లాన్ చేశారా? ఒకవేళ ఇన్ కేస్ సీక్రెట్ రూమ్ కనుక అయితే అది ఎవరికి పర్ఫెక్ట్ అన్నది కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. నాకు తెలిసి rithuchowdary, Priya డేంజర్ జోన్లో అయితే కనపడుతున్నారు క్లియర్గా. ఇది మనకి అన్అఫీషియల్ జరుగుతుంది, మరి అఫీషియల్లో ఏం జరుగుతుందో చూడాలి. రాము కూడా బ్రహ్మాండంగా ఓటింగ్ ఉంది అంటున్నారు, మరి పవన్ కళ్యాణ్ కూడా డేంజర్ జోన్లో అంటున్నారు. ఇంతకీ ఒకవేళ సీక్రెట్ రూమ్ అయితే ఎవరిని పంపించవచ్చు? ప్రియాని పంపించవచ్చా, లేదు రీతు చౌదరియా, పవన్ కళ్యాణ్, హరీష? వీళ్ళలో ఎవరు కరెక్ట్ అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే కొద్ది గొప్ప అండర్ షాడోలో ఆటని సరిగా అర్థం చేసుకోకుండా ఆడుతుంది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి చాలా క్యాపబిలిటీ ఉంది. పవన్ కళ్యాణ్ కొద్దిగా ఆ జోన్లో నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్ గేమ్ ఆడాలి కాబట్టి పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది. కంటెంట్ పరంగా అయితే మాత్రం ప్రియా, అలానే ఇటు పక్కకు వచ్చేసరికి హరీష్, వీళ్ళిద్దరు మాత్రం సూపర్గా సెట్ అవుతారు. మంచి మజా వస్తుంది వాళ్ళ సీక్రెట్ రూమ్లో పెడితే. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.